Hi hello good morning అందరికీ. నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను కానీ ఇంకా నేను వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. సో అందరికీ కూడా హ్యాపీ గుడ్ మార్నింగ్. అండ్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అమ్మ మనసు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను మీకు చెప్పాను పుల్లట్టు కోసం నేను పిండి రెడీ చేసుకున్నా అని చెప్పి. అదైతే ఇలా చక్కగా వస్తుంది, పులిసిపోయి మంచి ఫెర్మెంటేషన్ అవుతుంది. సో ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే ఒక ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని జీలకర్ర సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట మనం ఇప్పుడు. సో చందు బయటకు వెళ్ళిపోతాడంట, టకటక నేనైతే చందుకి రెండు అట్లు వేసి టేస్ట్ అయితే చూపించాలి. సో నేను ఇప్పుడు నా వర్క్ స్టార్ట్ చేస్తున్నా. సో ఇలా ఆనియన్స్ను పచ్చిమిర్చి సాల్ట్ వేసి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడైతే ఇది గ్రైండ్ చేస్తున్నాను. సో చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం తీసి ఈ పిండిలో అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకొని దీన్ని మనం మంచి కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. సో ఇది చాలా గట్టిగా ఉంది కదండి, మనం దీనిలో కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలాగా మనం రెడీ చేసుకోవచ్చు. ఎంత బాగుంటాయి అంటే అండి దోశలు. మనం ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు ఆనియన్ గ్రైండ్ చేసేటప్పుడు వేసాం కదా, సో అది సరిపోకపోవచ్చు, ఎందుకంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది. మనం ఆల్రెడీ పుల్ల పెరుగులో నానబెట్టాము, మళ్ళీ నైట్ ఫర్మెంటేషన్ చేసాము. సో ఇదేంటంటే ఇంకొంచెం వాటర్ పడతాయి, వాటర్ వేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో పిండి అయితే రెడీ అయింది దోశకి. నేను ఆల్రెడీ బాండీ కూడా పెట్టేశాను నేను. సో దీని మీద ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసేసి మనం ఆల్రెడీ బాండీ కాలింది, ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసేసి మనం దోశ వేసుకోవాలి. సో ఫస్ట్ దోశ అయితే మ్యాక్సిమం సరిగ్గా రాదండి దీనికి కూడా, బట్ నేను ట్రై చేస్తున్నాను ఫస్ట్ దోశ మీకు చూపించడానికి. వస్తుందో రా, మ్యాక్సిమం అయితే రాదు ఫస్ట్ దోశ, కానీ వేస్తున్నా నేను. ఓహో వచ్చిందండి, మీకు చూపిస్తున్నా కదా నేను, అందుకని చక్కగా వచ్చింది. చూడండి ఇది ఎంత అంటే కొంచెం అందం వస్తుంది ఫస్ట్ది. ఇది ఎంత బాగా ఎంత చక్కగా కాలుతుందో చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి దీనికి మంచిగా చుట్టూ. ఇది నేను మీకు స్కిప్ చేయకుండా చూపిస్తాను ఎలా కాలుతుంది ఏంటి అనేది. చూడండి చక్కగా హైలో పెట్టాను నేను. మనం మళ్ళీ దోశ వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో ఒక టెన్ సెకండ్స్ ఉంచిన తర్వాత ఇట్లా డ్రై అవుతున్నప్పుడు మనం హైలో పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే అట్ట అనేది మంచిగా కాలుతుంది. చూడండి ఎంత చక్కగా కాలుతుందో.
చూడండి ఎంత చక్కగా కాలుతుందో ఇది, ఎంత బాగుంటుందంటే టేస్ట్. దీంట్లో ఆవకాయ, కొబ్బరి పచ్చడి ఏదైనా నలుచుకోవచ్చండి. అసలు యాక్చువల్గా ఏమీ నలుచుకోకుండా తినొచ్చు, ఎందుకంటే కారం పచ్చిమిర్చి వేస్తాము, ఆనియన్ వేస్తాం, సాల్ట్ వేస్తాము, సో జీలకర్ర కూడా వేస్తాం కాబట్టి మనము ఏ ఏదైనా సరే చక్కగా తినేయొచ్చు. అసలు ఏం లేకపోయినా కూడా తినొచ్చు. కాకపోతే మనకు ఒక ఒక అలవాటు ఉంటుంది కాబట్టి చట్నీ అనేది కంపల్సరీ ఒక అలవాటు ఉంటుంది కాబట్టి కొబ్బరి చట్నీ తినొచ్చు, టమాటా చట్నీ తినొచ్చు, ఆవకాయ తినొచ్చు, ఏవైనా తినొచ్చు. సో నేను ఎక్కువ ఆవకాయ లైక్ చేస్తాను, ఇందులో కొబ్బరి పచ్చడి లైక్ చేస్తాను. సో ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి చేయలేదు నేను ఇప్పుడు. ఇది చందు వెళ్ళిపోతున్నాడంట బయటికి, సో ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి ఎంత చక్కగా కాలిందో. సో దీన్ని మనం వెనక్కి తిప్పి, అసలు ఎంత ఈజీగా వస్తుందో కూడా అతుక్కోకుండా. సో దీన్ని మనం వెనక్కి తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, అసలు టేస్ట్ కూడా హైలైట్ ఉంటుంది, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నేను చందుకి ఇచ్చి వచ్చిన తర్వాత నేను వేసుకొని తినేటప్పుడు మీకు చూపిస్తా. సో సెకండ్ దోశ వేసాను నేను. చూడండి ఎంత చక్కగా ఇది కొంచెం పలచగా వచ్చింది. యాక్చువల్గా ఫస్ట్ దోశ అయితే అతుక్కుపోతుంది, కానీ ఈరోజు ఏమైందో తెలీదు, చాలా చక్కగా వచ్చింది అది కూడా. కాకపోతే కొంచెం మందం వచ్చింది. సో ఇది వచ్చేసి ఇంకొంచెం పలచగా వచ్చింది. ఇప్పుడు నేను హైలో పెట్టుకున్నా, ఫస్ట్ సిమ్లో పెట్టి వేసాను నేను దోశ, ఇప్పుడు హైలో పెట్టుకున్నాను. సో నేను ఇవి తీసుకొని వెళ్ళి ఫస్ట్ నేను మా చందుకు టేస్ట్ చూపించాలి, ఓకేనా? నేను తినేటప్పుడు మళ్ళీ నేను మీకు కలుస్తాను. సో దోశ కంప్లీటెడ్ విత్ ఆవకాయ. ఇప్పుడు నేను చందుకు తీసుకొని వెళ్తాను, పదండి రియాక్షన్ ఎలా ఉంటుందో. చందు దగ్గరికి వెళ్తున్నాము టేస్ట్ చూపించడానికి. Hi, good morning.
Good morning. నువ్వు పుల్లట్టు హాఫ్ అన్ అవర్ అయితే నేను తినేస్తున్నా.
Half an hour కాదు, నేను పది నిమిషాల్లో తెస్తా అని చెప్పా.
హాఫ్ అన్ అవర్ అని చెప్పావు కదా సునీత నువ్వు.
పది నిమిషాల్లో తెస్తా అన్నా.
హలో నేనమ్మా.
ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయిద్దని చెప్పా అక్క.
సో చందుకైతే నేను పుల్లట్టేసాను. ఎలా ఉంది చందు టేస్ట్ చెప్పు.
ఇవన్నీ పుల్లట్టు ఎందుకు తెమ్మన్నా తెలుసాక?
హాఫ్ అన్ అవర్ దాకా లేదు అక్క అంటే నా
పది నిమిషాల్లో వస్తా అన్న. ఎంతసేపు ఉంటారు చందు వాళ్ళంటే?
నువ్వు ఎందుకు హాఫ్ అన్ అవర్ చెప్పావు?
కాదు
అంటే అక్క అక్క
ఆగు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం,
సునీత నువ్వు ఏమని చెప్పావు?
అక్క ఏమంది, స్నానం చేయలేదు, స్నానం చేసి దోశ వేసుకొని వచ్చేసరికి ఎలాగో చట్నీ పట్టుకొని వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయిద్దని చెప్పా.
అట్లా చెప్పలేదు అక్క, వీడియో కూడా ఉంది అక్క సాక్ష్యం.
నువ్వు అట్లా చెప్పావు కానీ వీడియో ఇగో
నువ్వు హాఫ్ అన్ అవర్ చెప్ప, కవితక్క హాఫ్ అన్ అవర్ అని చెప్పింది అని చెప్పింది.
అవును, హాఫ్ అన్ అవర్ అని చెప్పా.
నేను అడిగిన ఎంతసేపు ఉంటాడు చందు అని అడిగిన.
బాబా ఆగు.
విను విను,
శనివారం శనివారం రోజు మా ఆవిడ ఆడిన అబద్ధం
ఎందుకు చెప్పా అంటే అక్క, నువ్వు స్నానం చేసి ఫ్రెష్ అయ్యి పూజ చేసి
కాదు
చెప్పక్క.
చట్నీ చేసి దోశ తెచ్చేసరికి టైం అవుతుంది.
నన్ను అడిగింది దోశ అంటే జస్ట్ ఇప్పుడే స్నానానికి వెళ్తున్నా పది నిమిషాల్లో అని అంటే, వీళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారంటే ఎంతసేపు ఉంటారని అడిగా. అంటే ఒక అరగంట పడుతుంది అక్క అంటే, సరే నేను పది నిమిషాల్లో తీసుకొని వస్తాను, గబగబా స్నానం చేసి రెడీ అవ్వకుండా నీకోసం దోశ వేసుకొని వచ్చా పావు గంటలో.
అగో నువ్వు అంటే నువ్వేం నువ్వు స్నానం చేసి పూజ చేస్తావు కదా, ఆ, మరి నేను పూజ కూడా చేసి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయితే ఈ లోపు చేద్దురులే అని చెప్పా.
పూజ చేయకుండానే ఫస్ట్ తీసుకొచ్చి ఇచ్చాక పూజ ఆమె ఊహించుకుంది.
అంటే అది నువ్వు ఊహించుకున్నావు.
అవును.
అబ్బా నేను నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి మా
అక్క అక్క పది నిమిషాలు అన్న కానీ అర్ధ గంట చేసింది, అందుకే నాకు
ఇప్పుడు ఎట్లా వచ్చింది మరి? ఇప్పుడు ఎట్లా వచ్చింది?
నేను అసలు చేయను, హండ్రెడ్ పర్సెంట్ చేయను.
నేను వెళ్ళిపోతున్నా ఇప్పుడు రేణు వాళ్ళు వస్తాను మళ్ళీ చెప్పేసి వచ్చి వచ్చాను
నాది టైం అంటే టైమే ఉంటుంది.
అక్క ఇది బ్రెడ్ తిన్నట్టుగా ఉంది. బ్రెడ్ బ్రెడ్ ఫీలింగ్ వస్తుంది ఏంటి?
బ్రెడ్డా ఏముండదు, పుల్ల నువ్వు తింటే చూడు, నువ్వు ఏదో ఒకటి చెప్పకు చూసే వాళ్ళకి.
లేదు, నేను బాగాలేదు అనట్లేదు, కారం ఉంది ఏంటిది?
పచ్చిమిరపకాయలు ఆనియన్ గ్రైండ్ చేసేస్తాం అందులో టేస్ట్ కోసం.
ఓ ఓకే.
అచ్చంగా పుల్లగా తినలేము అవి. ఆనియన్స్ ఏంటంటే ఆ పులుపు తగ్గడానికి ప్లస్ ఆ పులుపు తగ్గట్టు కారం ఉండడానికి మనం పచ్చిమిర్చి వేస్తాం. సో చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఉత్తదే తినొచ్చు.
అదేం చట్నీ?
అదే పుల్లట్టే ఆవకాయ కారం.
అదేం చట్నీ? ఆ చట్నీ
సో నేను చట్నీ ఏం చేయలే ఇప్పుడు, అందుకని అసలు ఎంత బాగుంటుంది అంటే ఉత్తదే తినేయచ్చు, దానికి చట్నీ కూడా
అప్పుడు చట్నీ కూడా పట్టుకొని వస్తే హాఫ్ అన్ అవర్ అని చెప్పాను నేను టైం.
అందుకే ఉత్తరే తిన్నాను.
అవసరం లేదు. ఎందుకంటే పులుపు కారం ఆనియన్ వాటిని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది. ఎలా ఉంది
బాగుంది. ఇది బ్రెడ్ ఉంటుంది అట్లా ఉంది.
దానికి ఎందుకు పెట్టి హాఫ్ అన్ అవర్ అబద్ధం చెప్పింది.
అక్కడ నువ్వు చట్నీ కూడా పడతామేమో అని వీడియో కోసమే చట్నీ కూడా పట్టాలుగా అన్ని చేసుకొని వచ్చినావు.
అప్పుడు నువ్వేమనాలి? అయిందేమో అనాలి. అక్క చెప్పింది అన్నది అక్క, పక్కా ఇలానే చెప్పింది అక్క.
ఓకే మర్చిపోయి చెప్పాను నేను.
సునీత? సునీత ఈలోపు మీ దోశలు తినేశాడు, వెయిట్ చేయకుండా దోశలు తినేశాడు.
ఓకే కారం ఉంది అక్క.
నీ దోశ పుల్లత్తన్నావు కదా, ఆంధ్రలో కానీ దొరకవు, అందుకని చెప్పేసి నీ దగ్గర
అవును, నేను చాలా బాగా చేస్తా పుల్లట్లు, ఎంత బాగుంటాయి అంటే ఉత్తవే తినేయచ్చు, అసలు వాటికి చట్నీ కూడా అవసరం లేదు. కాకపోతే మనకి అది అలవాటు ఉంటుంది చట్నీ నలుచుకోవడం కాబట్టి.
మరి మీరు ఆ రోజు మూకుల్లో చేశారేంటి? మూకుల్లో వేసి ఇంత దా ఇంత లావు
అవి వీటితో మనం మూడు నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఎందు దీన్ని మందంగా ఊతప్పం లాగా వేసుకోవచ్చు,
అవి కూడా పుల్లట్టే, మూకుల్లో చేస్తాం.
మూకుట్లో ఎట్లయితే
ఊతప్పం లాగా చేసుకోవచ్చు మందంగా. అండ్ మనం గుంట పొంగనాలు కూడా చేసుకోవచ్చు దీంతో.
ఊతప్ప నేను ఇడ్లీ పిండితో చేస్తా.
ఈ పిండితోటి మూడు రకాలు చేసుకోవచ్చు మనం.
నూనె ఎక్కువ వేసేసి పుల్లట్టు పోస్తాను నేను మూకుల్లో.
నేను ఇడ్లీ పిండితో చేస్తాక క్యారెట్, బీట్రూట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు,
అవును అవును,
thank you so much అండి.
జీలకర్ర అన్నీ వేసేసి మందంగా పోస్తా ఊతప్ప.
ఓకే,
అది తింటే పిల్లలకి ఈవినింగ్ టైంలో తొందరగా దోశ వస్తుంది.
అవును, ఇది కూడా అట్లా వేసుకోవచ్చు మందంగా ఊతప్పం లాగా. So thank you so much. Hello, welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పుల్లట్లు. పుల్లట్లు ఎలా చేయాలంటే ముందు రోజు మార్నింగ్ మనం మజ్జిగలో బియ్యం నానబెట్టుకోవాలి. అండ్ నైట్ వచ్చేసి దాన్ని గ్రైండ్ చేసి పెట్టేసుకొని ఉప్పు కూడా ఏం కలపకుండా దోశ పిండిలాగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేయాలి. మార్నింగ్కి మంచి ఫర్మెంటేషన్ అవుతుంది. అందులో రెండు ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకొని జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ కలిపి దోశ పిండిలాగా చేసుకొని దోశలు వేసుకోవాలి. రెండు సైడ్ కాల్చుకోవాలి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ రోజు మా స్పెషల్ వచ్చేసి పుల్లట్లు. మీరు కూడా
మళ్ళీ ఆఫ్ అని చెప్పమన్నా అక్క. Thank you so much అంటే ఆఫాలనే కదా.
ఓకే, బాగుంది కదా టేస్ట్ అయితే,
బాగుంది అక్క.
బాగుందా?
Super, thank you. So నేనైతే ఇప్పుడు పుల్లట్లు చందుకి ఇచ్చైతే వచ్చాను. అండ్ నా కోసం నేను టిఫిన్ వేసుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే నిన్న నిన్న వీడియోలో నేను నెయ్యి లాస్ట్లో నేను బంద్ చేశాను కదా, మంచిగా కాగి మంచి కలర్ వచ్చిన టైంలో బంద్ చేశాను. సో ఎందుకు బంద్ చేశానంటే అది మళ్ళీ మనం నెక్స్ట్ డే కానీ లేకపోతే కొన్ని అవర్స్ తర్వాత మళ్ళీ మనం ఆన్ చేసుకొని మళ్ళీ మనం ఆన్ చేసుకొని కాగబెట్టుకుంటే అసలు ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట. సో ఇలా నెయ్యి మార్నింగ్ మళ్ళీ నేను కాగబెట్టాను. కాగబెడితే ఇగో అడుగునంతా ఇలా సమంగా వేగుతుంది. వేగి ఇగో నెయ్యి అనేది ఎంత చక్కగా వస్తుందంటే పూస పూసగా మనకి అడ్వర్టైజ్మెంట్లో చెప్తారు కదా, అమ్మ చేతి నెయ్యి పూస పూస కానీ, సో అలా మంచిగా వస్తుంది. సో నేను దీన్ని మళ్ళీ వేడి చేసి ఒక గాజు దాంట్లో స్టోర్ చేద్దామని చెప్పి నేను మళ్ళీ వేడి చేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ నేను కాగబెట్టాను. చూడండి ఎంత చక్కగా అడుగునంతా కూడా మాడకుండా చక్కగా సమానంగా వేగుతుందన్నమాట. సో దీన్ని లోపల దీన్ని కూడా చాలామంది తింటారండి, పంచదార వేసుకొని. గోగు గోగు అంటారు దీన్ని. దీన్ని చాలామంది తింటారు. నాకైతే అలవాటు లేదు, తీసి పెడతాను, ఎవరినన్నా అడుగుతా ఇష్టం ఉంది తింటా అంటే వాళ్ళకి ఇచ్చేస్తా అనమాట. సో ఇదివరకు ఉన్న ఇంట్లో పక్కన వాళ్ళు తినేవాళ్ళు, సో వాళ్ళకి ఇచ్చేసేదాన్ని నేను. దీంట్లో పంచదార వేసుకొని తింటారంట, చాలా టేస్ట్ ఉంటుందట. నేను ఎప్పుడు తినలేదు, చిన్నప్పుడు ఎప్పుడో మా మమ్మీ ఒకసారి తినిపించినట్టు నాకు గుర్తుంది. సో ఇదైతే నెయ్యి, ఇది ఎంత చక్కగా అయింది చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది కరగబెట్టా కదా, మరీ వేడిగుంటే గాజు సీసాలో పోయడం కష్టం. సో ఇప్పుడు నేను ఇది గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. చూడండి, ఇది నేను తయారు చేసిన నెయ్యి. సో ఇది కొంచెం వేడిగా ఉంది, ఎందుకంటే మనం హీట్ చేసాం కాబట్టి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మూత పెట్టి దీన్ని స్టోర్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో నెయ్యి. నెయ్యి చూపించా మీకు నేను. ఇప్పుడు నేను టిఫిన్ వేసుకొని తినాలి. మా పాప కూడా ఏం చేస్తుందో చూస్తాను నేను. ఇప్పటిదాకా మీటింగ్ ఉందండి, సో చూద్దాం ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు? ఇప్పుడే లేచావా?
తీయకు.
అండ్ నేనైతే ఈరోజు క్యారెట్ శనగపప్పు కూర పచ్చి కొబ్బరి వేసి చేద్దామని అనుకుంటున్నాను. సో నేను క్యారెట్ కట్ చేసుకున్నాను, దీన్ని కొంచెం క్లీన్ చేసేసుకొని ఆల్రెడీ కడిగి కట్ చేసుకున్నాను. అండ్ దీంట్లో నేను కొంచెం శనగపప్పు వేసేసి కుక్కర్లో పెట్టి టూ విజిల్స్ రానిస్తాను. క్యారెట్, శనగపప్పు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను, కొద్దిగా వాటర్ వేసేస్తాను. ఎంత ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. సో వాటర్ వేసాను నేను. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకుంటా. టూ విజిల్స్ వస్తే చాలు, లేదంటే మరీ గుజ్జు గుజ్జు అయిపోతుంది అనమాట. Only two whistles. Cooker పెట్టాను. కుక్కర్ విజిల్స్ వచ్చేసరికి నేను పూజ చేసేసుకుంటా. సో ఇప్పుడు మా కోసం అయితే టిఫిన్ వేసుకుంటున్నాము. పుల్లట్లు వేసుకుంటున్నాను నేను. చందుకి నచ్చినాయి, అక్క బ్రెడ్ లాగా ఉన్నాయి ఏంటక్క అని టేస్ట్ చూడంగానే అన్నాడు, కానీ చాలా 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 బాగున్నాయి అన్నమాట. సో ఇప్పుడే నేను ఇంకో దోశ వేశాను. కా కాలేదండి, కాలింది అనుకున్నా, సరే చూద్దాం.
ఏం తింటున్నావు మమ్మీ?
పుల్లట్లు చందుమామకు టేస్ట్ చూపించొచ్చాను, చాలా బాగున్నాయి అన్నాడు. పుల్లట్లు విత్ ఆవకాయ, ఏ చట్నీతో అయినా తినొచ్చండి, కాకపోతే చట్నీ చేసే టైం నాకు లేదు, అందుకని ఆవకాయతో తింటున్నా.
బా సూపర్ ఉంది, కమ్మగా ఉంటుంది చాలా. అసలు ఉత్తదే తినేయచ్చు, ఎందుకంటే ఇందులో మనం పచ్చిమిరపకాయలు కారం వేస్తాం కాబట్టి ఉత్తదే తినేయచ్చు. కాకపోతే మనకు అలా అలవాటు అవుతుంది, ఏదైనా నలుచుకొని తినడం అలవాటు ఉంటుంది దోశలు అట్లు అంటే. సో కాబట్టి నేను ఆవకాయ నలుచుకున్నా, చాలా బాగుంది. మీరు కూడా పుల్లట్లు పుల్లట్లు డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పండి.
ఫోటో తీసుకుంటా.
క్యారెట్ అయితే ఉడికాయి. ఇప్పుడు మనం ఇది ప్రెషర్ కూడా పోయింది, దీన్ని మనం వడపోసుకోవాలి. సో శనగపప్పు క్యారెట్ని నేను ఇందులో వడపోస్తున్నాను. సో ఈ వాటర్ అయితే నేను పారబోయను. సాల్ట్ పసుపు వేసే ఉన్నాయి కాబట్టి ఇది నేను గ్లాస్లో తీసుకొని నేను తాగుతాను. కొంచెం పెప్పర్ పౌడర్ అయినా వేసుకొని సరే ఇది నేను ఖచ్చితంగా తాగుతాను, ఎందుకంటే ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ ఇందులోకి వచ్చేస్తాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదైతే నేను తాగేస్తాను. అండ్ చూడండి, శనగపప్పును క్యారెట్ నేను వడపోసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు బాండీ పెట్టేసి నేను సో నేను బాండీ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో పోపు గింజలు వేసుకోవాలి.
మేమిద్దరం షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా చూసిండ్రు సారు.
శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర,
నేను స్టేటస్ పెట్టినా.
ఆవాలు,
ఎందుకురా, మేము తప్పు చేసినా?
ఎండుమిర్చి,
స్టేటస్ అయితే నా పర్సనల్ కాబట్టి మేము ఏమైనా చేసుకుంటాం. అది నా చేతులలో ఉంటే.
కొంచెం మెంతిపిండి. మెంతిపిండి వేస్తాను నేను కంపల్సరీ, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. సో కొంచెం ఇంగువ, కరివేపాకు. దీన్ని అయితే మంచిగా ఇట్లా వేపుకోవాలి. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత, ఎర్రగా అయిన తర్వాత మనము ఆనియన్ను పచ్చిమిర్చి నేను కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి అందులో వేసుకోవాలి. అండ్ కూరలో పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. పచ్చి కొబ్బరి అయితే కొంచెం తీసుకున్నా నేను, వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. సో పోపు అయితే వేగింది. ఇందులో నేను ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాను.
ఇది కొంచెం మగ్గాలి, పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గాలి. సో ఆల్రెడీ ఆల్రెడీ నేను క్యారెట్ ఆల్రెడీ నేను క్యారెట్ ఉడ ఉడకబెట్టిన దాంట్లో నేను పసుపు వేసాను. సో ఇందులో కూడా కొంచెం లైట్గా పసుపు వేస్తున్నాను పోపులో. చాలా కలర్ఫుల్గా ఉంటుంది కూర. కొంచెమే వేసాను. సో ఇది కొంచెం వేగాలి. సో ఈ ఆనియన్స్ ఇవి మగ్గే లోపల నేను మిక్సీ జార్లో మన కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. లాస్ట్లో కూరలో వేస్తే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇవి కొన్ని నేను మా అమ్మమ్మ దగ్గర కూడా నేర్చుకున్న కొబ్బరి చేసే వంటలు మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. సో ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేసుకుంటా. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో ఆనియన్ అయితే మంచిగా మగ్గినాయి. ఇప్పుడు మనం క్యారెట్ శనగపప్పు ఏదైతే ఉడకబెట్టుకున్నామో అది ఇందులో వేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి కూర, అసలు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇదంతా కొంచెం మనకి మగ్గాలి. ఈ వెట్నెస్ ఏదైతే ఉంటుందో కూరలో మనం ఉడకబెట్టిన తడి ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోయి కొంచెం డ్రై అవ్వాలన్నమాట. శనగపప్పు కూడా మంచిగా వేగుతుంది ఇందులో. సో కొంచెంసేపు దీన్ని ఇట్లా వదిలేయాలి ఫ్రై అయ్యే వరకు, మధ్య మధ్యలో కలుపుకుంటూ. అండ్ లాస్ట్లో ఇంకొక టూ మినిట్స్లో మనం బంద్ చేస్తామనగా కొబ్బరి వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని కొబ్బరి వేసుకోవాలి. సో ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. సో చూడండి, ఇది క్యారెట్ కూర. ఇంకా అసలు ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది, మగ్గింది. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు కారం వేస్తాను. ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ సాల్ట్ అయితే పట్టదు ఇందులో. అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి ఎక్కువ కారం కూడా పట్టదు. సో నేను సాల్ట్ అయితే వేస్తున్నాను ఒక స్పూన్ ఉన్నర. అండ్ కారం కారం కూడా వేసాను, ఒక స్పూన్ ఉన్నర కారం కూడా వేసాను. అండ్ ఇప్పుడు దీన్ని కలిపేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇందులో మనం ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఉప్పు కారం మంచి కలిపేసుకొని మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కర్రీ. క్యారెట్ శనగపప్పు పచ్చి కొబ్బరి కర్రీ హెల్త్కి చాలా మంచిది. పిల్లలు క్యారెట్ కూర తినని వాళ్ళకి ఈ రకంగా చేసి పెట్టండి, ఎంత చక్కగా తింటారో అసలు. సో ఇందులో వచ్చేసి నేను కొబ్బరి వేసేస్తాను, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకున్నది.
సో చూడండి, ఇది ఇంకొంచెం వేగాలన్నమాట. ఈ పచ్చి కొబ్బరి అంతా పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేగాలి. అసలు చూడండి ఎంత బాగుందో కూర, అసలు అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే టేస్ట్ చూస్తే వదిలిపెట్టరు పిల్లలు కూడా. కొత్తిమీర వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ కొత్తిమీర లేదండి నా దగ్గర. నేను వర్షం పడుతుంది ఈరోజు, అసలు మొత్తం బయటంతా వెదర్ అంతా వర్షం పడుతుంది. కూరగాయల వాళ్ళు కూడా ఎవ్వరు రాలేదు, నేను కొత్తిమీర తేలేదు. బట్ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది కూర. అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, చూస్తేనే ఉత్త కూరే తినేయాలనిపిస్తుంది. పిల్లలైతే బౌల్లో వేసుకొని స్పూన్ తోటి ఉత్త కూరే తినేస్తారు. ఇది కూర. సో ఇవాల్టి వంటలు ఇవి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈరోజు వంటలైతే మావి పుల్లట్లు అండ్ కొబ్బరి శనగపప్పు కూర. సో నాకైతే టైం అవుతుంది, నేను రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. Will be back soon. Bye.